Okay, hi friends, welcome to Surendra Allagadda. So ఈరోజు వచ్చేసి ఏంటంటే నేనైతే పాలకు వెళ్తున్నా. సో ఏంటంటే మనం రోజు ఒక అర్ధ లీటర్ పాలు అయితే తెచ్చుకుంటాం అనమాట, పిల్లల కోసం. పిల్లలకి, నాకు కొంచెం టీకి, అన్నిట్లకి. సో మనం ఇప్పుడు శాంతమ్మని చూపిద్దాం. మాత్రం శాంతమ్మ
మోడ ఉంది, ఏ పని పోతారు? అంతసేపు ఇంతసేపు వేసి రావాలి. మోడ ఉంది, వాన ఎట్లనే అవుతా.
ఏడబోతున్నావు నువ్వు?
బాబుని ఇంటికాడ.
పనికి పోతున్నావా?
పనికి పోతే మోడ ఉంది, మళ్ళీ అంతసేపు ఇంతసేపు వేసి వెనక్కి రావాల్సింది వస్తుంది. నాడు
ఎవరు పోతారు ఇతనాలు ఎన్నికే? ఎవరు పోతారు?
ఇత్తనాలు ఎనికి పోలేదు, అది మిరపలో కలుపు దీనికి పోవాలా.
వాన పడుతుందే పైన, ఆల్రెడీ చినుకులు రాలుతున్నాయి.
అదో వాన అమ్మడం రాలుతున్నాయి ఆల్రెడీ. కానీ ఇంకా బాబు వ్యాపారానికి పోతారా, అబ్బు ఉండదు వాళ్ళకు.
వాళ్ళు మీ కోడలు లేదా?
ఏడుంది ఆ పిల్లలు దొరకడానికి పోయింది. తాతిరెడ్డి పల్లెకి పోయింది, 3 రోజులు అయింది, పొద్దుటికి 4 రోజులు.
అయితే బాబు బాబాయ్ నువ్వే అన్నం వండుతున్నావు అనమాట.
ఇంకా బాబు కొనాలా, వాడు పెద్దోడు ఇంటికన్నీ ఉండాల్సిందే.
పో పో కానీ వండిపో, మళ్ళీ వ్యాపారం పోలేమా.
వ్యాపారం అద్దాలు పెట్టుకోవాలంటే వాన.
ఓకే ఫ్రెండ్స్, మీరు ఆమెను గుర్తుపట్టారా? ఒకసారి మా బాబా సుందరపూజ వీడియో తీసినప్పుడు ఆమె ఇంటి ముందర ఏమో పెట్టాడని బాగా తిట్టింది చూడండి. ఆమె చాలా కామెడీగా ఉంటుంది. మనం ఏమన్నా కూడా చాలా కామెడీగా మాట్లాడుద్ది, సీరియస్గా అస్సలు తీసుకోదు. చాలా మంచి ఆవిడ.
మొత్తానికైతే పొద్దున్నే వెళ్ళాలి పాలకి, లేదంటే కనుక వాళ్ళు మళ్ళీ మిగిలిన పాలు కేంద్రానికి పోసుకోవాలి కదా. సో ఎట్లంటే కేంద్రానికి పోసుకుంటారో పోసుకోరో తెలియదు. ఇదేందో లూజ్ ఉంది ఫ్రెండ్స్ కొంచెం. ఇంకా జనాలు ఎవరు లేలే ఊళ్ళో, అందరు నిద్రపోతున్నారు. మనమైతే రోజు పనికి లేస్తాం కాబట్టి తొందరగా అదే టైంకి మెలకొచ్చేసింది. ఏంటంటే ఇంకా ఎట్టా పోయి పాలకి వెళ్తున్నా కదా అని వీడియో తీస్తున్నా. ఇది మా బావ వాళ్ళు ఉండే వీధి అనమాట. ఇక్కడ ఫ్రెండ్స్ మేము పాలు తెచ్చుకుండేది.
బాకీనా కట్టాల్సిందే కదా, కట్టది బాకీలు పోతాయా? బాకీలు పోతాయా?
ఎవరంటే ఫ్రెండ్స్ మా బాబాయ్ వాళ్ళ అమ్మ. ముసలా బాగుండవా అసలు?
బాగుండమ్మా.
కనపరాకుండవే, ఇంటికి రాకోకుండవే నువ్వు.
ఎప్పుడు వస్తాడా? వాన పడుతుంది, వాన పడుతుంది అయినా.
నాటిరా బాబాయ్లు విత్తనం నాటిరా?
నన్ను పోయలే.
మేము కూడా విత్తనం నాటాలి ఫ్రెండ్స్.
వాళ్ళు నాటారేమో సుగాలు బాగుండాయి, సుగాలు ఇంత వస్తున్నాయి.
ముందు నాటుకుంటారు వాళ్ళు. వానలు వాన వల్లే నీళ్ళు కట్టిపోయినా ఏం పని, రోజు వానే పడుతుండే మనకే.
అదే చెప్తున్నా, వాన పడుతూనే ఉంది.
మనము
వాడు ఇష్టగాడు భయపడుతున్నాడు, నీళ్ళు రాలేదు బాబాయి మామ ఇంకా యుద్ధాల్లో నాకు అంటే ఒరే వాడ దల్లు పట్టాడు బట్టి కూర్చోయి లేరా నేనంటే కూర్చొని గిన్నెలు పెడతలేకనే రోజు వాన పడుతుంది ఇప్పుడేమంటే పలకడు పలకడైనా.
మేము మనమడుతుడు ఇంకా నాటలే.
నేను చెప్తాను నాటునైనా నాటునైనా ఈ చినుకు ఆ చినుకు అదే వచ్చంట అదే అని.
నాటితే వానలు వానలు
ఎట్లా వాడికి 10,000 లెక్క పెట్టినా ఒకవేళ వాన రాకుండా కట్టుకోవచ్చు. వాడు ఉరమడి వేసుకునేప్పుడు మనం నీళ్ళు కట్టుకోవాలి, ఎట్లా కట్టుకుంటావు?
అంటే మళ్ళీ ముందేటి వానలు వచ్చాయని ఆలోచిస్తున్నాంట ఆయన.
ఏం రావు, ఏం రావైనా.
ఏమో ఈ నెల 15 నాటుతానండిలే.
నేను కూడా ఇంకా వరికి నార వస్తాను తల్లి ముందుగానే.
నిన్న పిలిచిండా సేద్యమైనని, బురద సురేంద్ర రాలేనని. నువ్వేనా వాన పడుతుంటే ఆడ సేద్యాలు చేను భోజనాలు కొట్టద్దు మనము.
బురద అందులో సేద్యాలు కావాలి. బోజలు పడవద్దు, బోజలు బాగాలే ఈవల నడతారా వాడికి ఎలుపు తోలి
రెండు పక్కల నాటిస్తున్నాం.
ఎలుపు తోలిచ్చి బేపి.
ఏంటంటే ఫ్రెండ్స్ సురేంద్ర విత్తనం నాటాలన్నమాట. వర్షం కొంచెం తగ్గితే సేద్యం చేపించి బోదెలు కొట్టి విత్తనాలు నాటాలి. సురేంద్ర అందరు నాటేసుకున్నారనమాట. ఎందుకంటే కొంచెం నీళ్ళ గురించి ఆలోచించాడు, కానీ డైలీ వర్షం పడుతూనే ఉంది. తొందరగా కొంచెం ఒక 2 డేస్ కానీ 3 డేస్ కానీ ఎండ పెడితే మనం కూడా బోదెలు కొట్టించేసి వెంటనే విత్తనం మీద నాటించేస్తాం అనమాట. ఇది ఫ్రెండ్స్ మా ఊరు వర్షం పడితే చాలా బాగుంటుంది. అన్ని ఊర్లో ఏమో తెలియదు కానీ మా ఊర్లో మాత్రం ఎక్కడ కానీ వాటర్ అనేది నిలబడదు ఫ్రెండ్స్. బాగుంటుంది, చెట్లన్నీ పచ్చగా బాగా అందంగా ఉంటుంది. సో ఇప్పుడు నేను నిమ్మకాయలకు వెళ్ళాలి. నిమ్మకాయలకు వెళ్ళి నైట్ కొంచెం మిగిలిన అన్నం ఉందన్నమాట, దాన్ని కొంచెం చిత్రాన్నం చేసి పడేస్తే దవదవ లేచి తినేస్తారు అడుక్కొని. మళ్ళీ వీళ్ళకి పాలు కాంచి పెట్టాలి పిల్లలకి. పిల్లలు పాలు మానుకుందాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్, కానీ ఏంటంటే దాముగాడు ఉన్నాడు కదా మనకి, దాముగాడు పాలు ఇచ్చేంత వరకు పోనీయడు. సో ఏంటంటే ఇంకా అందుకోసమే ఎలాగోలాగా ఎలాగో నేను కూడా టీ తాగుతా కదా, నాకు కూడా టీ తాగే అలవాటు ఉంది కదా, టీ తాగుతుంటే మనసుకి ఏం తోచదు. సో ఏంటంటే ఇంక నేను కూడా ఒక అర్ధ వచ్చి దాంట్లోనే వాళ్ళకి సర్దేస్తా పొద్దునకి సాయంత్రానికి ఎలాగోలా కొంచెం నేను ఒక అంత టీ గ్లాస్ నేను పాలు తాగేసి. సో మనం వచ్చేసి ఇప్పుడైతే నిమ్మ చెట్టు ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. నిమ్మకాయలు కావాలి కదా. సరే ఆడేంద్ర మిమ్మ ఏం చేస్తుంది? టీ కాస్తుందిలే. ఏంటంటే ఫ్రెండ్స్ మనకైతే కనుక ఇంకా ఇప్పుడు టైం మార్నింగ్ అయింది కదా, ఎక్కడ చూసినా టీ కాంచుతూనే ఉంటారు. టీ తాగందే పల్లెటూర్లలో తొందరగా వెళ్ళి, అంటే బర్రె పాలు కాబట్టి కొంచెం బాగా టేస్ట్ ఉంటాయిలేండి టీ కూడా, ప్యాకెట్ పాలు అయితే కాదు కదా. సో ఈరాందులు ఈరాందులు ఇంకా నిమ్మకాయలు కోసుకొని పోయి ఒకసారి తాగి ఇంకా చిత్రాన్నం చేసేద్దామని వచ్చిన. వాంత నీకేం పని, నీళ్ళు కట్టే పని లేదు కదా మీకు. ఫ్రెండ్స్, ఈ కాయలు ఏంటంటే పచ్చిగున్న కూడా తెలియదు, గుజ్జు దండిగా ఉంటుంది. ఈ కాయలు పచ్చిగున్న కూడా గుజ్జు దండిగా ఉంటుంది. గుజ్జు అంటే రసము, మా భాషలో మేము గుజ్జు అంటాం. గుజ్జు అంటావా ఏమంటావా నువ్వు?
పులుసు అంట,
పులుసు అంటాం మేము, రసం అంటాము, గుజ్జు అంటాం.
రసం.
అటువంటి చిన్న బావా
పోయింది చేపలకి.
ఆడెవరు మళ్ళీ ముడుచుకోమనుకుంటుందే.
వాడు పవన్ గాడు
ఈ నిమ్మకాయ వద్దాం, కొంచెం ఏదో పచ్చబడింది. తర్వాత మళ్ళీ కుకింగ్ వీడియో తీసుకోవాలి. బాగా పులుసు దండిగేసి బాగా చేసి పెడితే మా నోట పెడితే అబ్బా పుల్లగుంది అనాల. దీని ఇత్తనం పడితే నాకు ఒకటి ఇయర్ పెద్దక్క.
ఒక చెట్టు పడింది సుబ్బు.
ఇప్పుడు అది బాగా ఇంకా కొంచెం పెద్ద నాకు దిక్కొత్తలే. ఏడబడింది?
పడింది,
ఏడా
పడింది.
అంత చిన్నది నాటితే బతుకుద్దా?
చచ్చిపోద్ది అది, గ్రోత్ పెరగల.
అదే ఇక్కడ పడిందంట. ఇంత దీని బిడ్డ, మనం దాన్ని తీసుకెళ్దాం తర్వాత ఒక వారం ఉండి. నిమ్మకాయలు బాగా వస్తుంది ఫ్రెండ్స్ ఈ చెట్టు. అక్కడ నిమ్మ తోటలో నిమ్మకాయలు కాచనే కాయలేదు మళ్ళీ.
మనం ఎందుకోసం మనకా చెట్టు ఉంటే మళ్ళా
పాలకు తెచ్చిన పొద్దున్నే చాలే 2 నిమ్మకాయలు, ఎందుకంటే దీనిలో పులుసు ఎక్కువ ఉంటుంది. ఫ్రెండ్స్ నిద్రపోతుండు,
సురేంద్ర అన్ని పోలే.
పని లేదంట. పని అంటే ఇంతసేపు ఉండే ఈ పాట ఇంకా అడిగి వేసుకొని పోతుంది. ఇంకా చాలు 2 నిమ్మకాయలు మనకి. ఏమో ఎప్పుడు లేచింది ఫ్రెండ్స్.
ఇప్పుడే లేచింది నేను.
వాళ్ళ ఆయన చేపలకి వెళ్ళాడంట.
లేచినాక
ఈ వర్షాకాలం చేప పకోడా వేసుకుని తింటే ఎంత బాగుంటుందో. మీ ఏం పెద్ద ఒక ప్యాన్ ఇట్టుంది ఇది
రెక్కలెక్క లేవు సుబ్బులు.
ఫ్రెండ్స్. ఇంకా అక్కడ కానీ పిల్లల చేతులు పెడితే ఇంకా ఏం ఊహించలేము. యా షాప్లో కొనుక్కొచ్చిన మా చిన్న బాబుదని.
షాపులో కొనకరాలే, కొనకొచ్చేప్పుడు బాగానే ఉండింది.
కానీ మీ బావ డప్పులన్నీ కూడా తీసింది.
ఇంకా అన్ని ఉంటే బాగాలేదని ఉత్తది పెట్టిండే ఉప్పు తీసి. ఆ బావ ఏందో కొత్త కొత్త ప్రయోగాలన్నీ చేస్తుంటాడు ఫ్రెండ్స్.
అది దానికి దారం పడింది లోపల, దాన్ని తీసి దానికి పైన అది నట్టు పోయినది, ఇంకా డప్పులు కరిపిలేం ఆయన. చేసిండు.
మా పిల్లలు ఎడుకొస్తే నాకు చాలా భయం అవుతుంది ఫ్యాన్తో.
నువ్వు చేయకుంటే ఆపేస్తలేము ఇంకా.
మొత్తానికైతే లేరా. ఓకే ఫ్రెండ్స్, మనం కూడా ఇంటికి వెళ్దాం. ఇంకా మనం కూడా ఇంటికి వెళ్దాం. ఇంటికి వెళ్ళి దబదబ పనులు అయితే ఉన్నాయి కదా చేసుకునేటివి. సో ఆ పనులు కూడా మనం దబదబ చేసేద్దాం. ఇంటి దగ్గర అందరు నిద్రపోతూ ఉన్నారు. పోయి వాళ్ళని కొన్ని నీళ్ళు పోసావు, రెండు చీవాట్లు వేసావు, లేపద్దు.
లేకపోలే మొత్తం పిల్లలు కావు.
పిల్లలు కాదమ్మా తల్లి, మా ఇంట్లో పెద్దోళ్ళే నిద్రపోతున్నారు. పిల్లలు అంటే నిద్రపోతారులే మామూలుగా, నిద్రే పిల్లలని లేపకూడదులే, మనం పెద్దోళ్ళని లేపాలా.
పెద్దలు వాళ్ళే లేయాలి, మనం లేపకూడదు. మనం లేపేటట్టు ఉండాలి వాళ్ళే.
మా ఆయన నిద్రపోతా ఉండు, నేను దబదబ వంట చేసేసి బట్టలు ఉతికేయాలి.
మేము ఉతికేసినాం అన్నీ. ఇంట్లో పని పడితే పని మే బా. బండలు కడగాలి, కడిగిన బండలు మేము. అయినా కానీ ఈ యాపకాయలు పడి మళ్ళా కడగాల.
మనం రోజు కడుగుతూనే ఉన్నాం, వాన వర్షం రోజు కడుగుతూనే ఉంది మా బండలు. నిన్న.